అందరికీ. చూడండి, ఇది ఆముదం చెట్టు అండి. చిన్నప్పుడు అందరూ తలలకి రాసుకునేవాళ్ళు. చాలా తల నల్లగా ఉంటుంది. దీని ఆకైతే వేడిని లాగేస్తుందండి. కొబ్బరి నూనె రాసి కొంచెం మాడు మీద వేస్తే వేడి అనేది లాగేస్తుందండి. చూసారా, చిన్నప్పుడు మేము చాలా చూసేవాళ్ళం. పెద్ద అయిన తర్వాత ఇవి ఇప్పుడే దొరుకుతున్నాయండి. చూడండి, ఇక్కడ ఉన్నాయి. ఇవి ఆముదం కాయలండి. చూసారా చూసారా ఇవి ఆముదాలు ఏంపి నలకొట్టి ఆముదం తయారు చేస్తారండి. తాత బాబా, ఇవి ఎట్లా తయారు చేస్తారా ఆముదం?
అందమా ఇది ఎండాక
ఎండకి ఏం చేస్తారు?
అన్న ఎండలో పోస్తారంట, ఆరబెడతారంట.
ఆరబెట్టి ఏం చేస్తారు?
అదంతా మిల్లులో పోస్తారు.
మిల్లులో పోస్తారా? మిల్లులో పోసి
అవి ఆయిల్ వస్తాయంట.
నలగొట్టి ముందు ఏంపుతారంట. అవి ఏంపిన తర్వాత గట్టి పడతాయి.
ఎలా చేస్తారో తెలదు కానీ అది ఆయిల్ వస్తుందంట.
అవునవును, ఇదైతే చూశారు అండి. ఇదే ఆముదం చెట్టు అండి. చూసారా, దీనికి ఆముదం కాయలు అయితే ఉన్నాయి. చూసారు కదా, చాలామంది ఇప్పుడు దొరకట్లేదు ఆముదం చెట్టు. చూడండి, ఇదైతే మా ఇంటి దగ్గర ఉందండి.
వాళ్ళు పోతున్నారు.
చూడండి, ఇవి కాయలు కాసినాయి. ఇవి ఆముదం కాయలు.
ఇంకా ఎండుతాయండి.
ఇవి ఎండిన తర్వాత ఆయిల్ తీస్తారండి.
ఇప్పుడు పోతమని ఉందండి.